పదేళ్ల టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఆర్టీసీ ఆశ్రమం ధ్వంసం చేసి కుదేలు చేసి కబ్జా చేసి ఆర్టీసీ ఉద్యోగులు ఆత్మహత్య కారణమైన వీళ్ళు ఇవాళ ఆర్టీసీ గురించి మాట్లాడుతున్నారు అదే కాకుండా పేదవాళ్ళు ఎక్కేది ఆర్టీసీ బస్సులు అలాంటి బస్సుల రేట్లు పెంచి ఇవాళ ఆడవాళ్ళు బస్సులలో వస్తే తట్టుకోలేకపోతున్నారు ముఖ నేను ఒకటే సూటి కడుగుతున్నా ఆర్టీసీ ఫ్రీ బస్ బీడు భూములకు లక్షాధికారులకు కోట్లాది రూపాయల లోన్లకు వ్యవసాయం పేరుతోటి రైతు బంధు కట్టబెడితే ఏ అయినా రోడ్ల మీదకి వచ్చి మీ ఇళ్ళ ముందర ధర్నా చేసిర్రా ఈ రోజు ఆటోలను ముందు పెట్టి మీ అధికారం రావాలని ఎప్పుడు మిమ్మల్ని మీరు సెంటిమెంట్లను వాడుకొని ఒకరిని ముందు పెడతారు ఆ తర్వాత మీరు వెనక నుంచి వస్తారు ఇది మీ నైజం గతంలో కూడా అగ్గిపుల్ల దొరకక మీరు అగ్గిపుల్ల దొరకక డ్రామాలు చేస్తే పాపం వేరే పిల్లలు ఆత్మహత్య చేసుకున్నారు అంటే చేయకూడదా చేయకూడదు అంటారు మరి మీరు లక్షల లక్షల రూపాయలు కోట్ల కోట్ల రూపాయలు ప్రజల మీద అందరి మీద పన్నులేసి ఆ వచ్చిన ధనము రైతు బంధుల పేరుతోటి ఏ పేద మహిళలకు ఏ పేదోళ్ళకు రూపాయి దక్కలేదు కానీ మీరు మాత్రము లక్ష లక్షలు ఎత్తుకున్నప్పుడు ఏ పేదలన్న రోడ్ల మీదకి వచ్చి మాకెందుకు అడిగించేటట్టుగా మేము రెచ్చగొట్టినామా ఇవాళ అక్క చెల్లెలు అడుగుతున్నారు నెలకు ఐదు ఆరు వేలు మాకు మిగులుతున్నాయి ఆర్టీసీ బస్ తోట అంటే వీళ్ళు ఎందుకు తట్టుకోలేకపోతున్నారు నేను అడుగుతున్నా మరి ఎక్కడ ఏం దొరకనట్టుగా మాట్లాడుతున్నారు మొత్తం వీళ్ళు తీసేయండి కాబట్టి ఆర్టీసీ బస్సులలో మహిళలు ప్రయాణం చేస్తే మీకేం ప్రాబ్లం అది చెప్పండి ఆర్టీసీ కార్మికులను గవర్నమెంట్లో తీసుకోవడం దీని మీద తెలిసిన ఉడవడి తెలియని మాట్లాడుతూ ఉన్నారు ఆ గవర్నర్ గారు పాపం తెలిసి తెలియక అనవసరంగా వివాదం కొని తెచ్చుకున్నాను అనవసరంగా ఆర్టీసీ పెట్టిందే ప్రజలకు ప్రజా రవాణా ఉండాలని చెప్పి అధ్యక్ష సరే క్రమేణా కాలక్రమంలో ఆ సంస్థ నష్టాల్లో కూరుకుపోవటం ఎంత జరుగుతూ వచ్చింది నేను కూడా ట్రాన్స్పోర్ట్ మినిస్టర్గా పనిచేసిన అధ్యక్ష నేను పనిచేసిన రోజుల చాలా డెడికేటెడ్గా పనిచేసి నేను మినిస్టర్గా బాధ్యత తీసుకున్న రోజు ఆనాటి ఏపీఎస్ఆర్టీసీ పద్నాలుగు కోట్ల నష్టాలలో ఉండే అధ్యక్ష ఆ పద్నాలుగు కోట్ల నష్టాలను పూడుస్తూ వివిధ రకాల ప్రక్రియలు అక్కడ ప్రవేశపెట్టి మరొక పద్నాలుగు కోట్ల రూపాయల ఆదాయం తెచ్చినాం అధ్యక్ష ఆర్టీసీకి అంటే తమను పూడ్చగలిగితే శక్తి సామర్థ్యాలు ఉంటే నష్టాన్ని పూర్తవచ్చు కానీ ఈ మధ్య ఏమైపోయిందంటే అధ్యక్ష అనేకమైనటువంటి డీజిల్ పెరుగుదల మన ఆర్టీసీ వాడే మేము ఆశామాషిక చేయలేదు అధ్యక్ష ఏ పని కూడా అట్లా మేము గతంలో ఆర్టీసీ కార్మికులు సమ్మె చేశారు మమ్మల్ని గవర్నమెంట్లో తీసుకోమన్నారు మేము ఏం చేసినామంటే మీకు తగిన డబ్బులు ఇస్తాం మీరు నడపండి లాభాలు తీసుకొచ్చే ప్రయత్నం చేయమని ఒక బెస్ట్ ఐపీఎస్ ఆఫీసర్ని అక్కడ ఎండీగా వేసి మనం మంచి అనుభవం ఉన్నటువంటి బాజిరెడ్డి గోవర్ధన్ గారిని చైర్మన్గా వేసి విశ్వ ప్రయత్నాలు చేసినారు వాళ్ళు కూడా ఎంత చేసినా ఈ అబ్నార్మల్ డీజిల్ ప్రైస్ అధ్యక్ష మన చేతులు ఉండలేదు సెంట్రల్ గవర్నమెంట్ చేతిలో ఉంటా ఉంది అది ఎట్లా ఉందంటే సుమారు నలభై లక్షల కిలోమీటర్లు తిరుగుతాయి అధ్యక్ష మన బస్సులు ఆరు లక్షల లీటర్ల డీజిల్ ప్రతిరోజు కాల్స్తాయి అవి సిక్స్ ల్యాక్ లీటర్స్ డీజిల్ అరవై రూపాయల డీజిల్ నూట పది రూపాయలుంటే ఐదు రూపాయలు అయిపోయింది అమాంతంగా నలభై ఐదు రూపాయలు పెరిగితే రోజుకు రెండున్నర కోట్ల రూపాయలు డీజిల్ మీద నష్టం వస్తా ఉంది అధ్యక్ష ఎక్కడి నుంచి ముందల పడాలా సంస్థ మొన్న క్యాబినెట్లో మేమందరం కూడా దాదాపు ఐదున్నర ఆరు గంటలు చర్చించి గతంలో మనం వద్దనుకున్నాం మరి ఇప్పుడు ఏం చేయాలి మా చర్చలో తేలింది ఏంటంటే అధ్యక్ష నేను కుల్ల చెప్తా ఉన్నా కానీ దాచిపెట్టేదేం లేదు ప్రజలకు రవాణా సదుపాయం కల్పించడం ఏ ప్రజాస్వామ్య ప్రభుత్వానికైనా ఒక సోషల్ ఆబ్లిగేషన్ మరి ఆర్టీసీని తీసేద్దామా తీసేయడానికి లేదు ఆర్టీసీ బెస్ట్ స్కిల్ ఉన్న సంస్థ జీరో యాక్సిడెంట్ యాక్సిడెంట్ ఫ్రీ ఉండే సంస్థ ప్రయాణికులను క్షేమంగా చేరవేసే సంస్థ మనమే లక్షల కొద్ది పాసులు ఇస్తూ ఉంటాం విద్యార్థులకు మరుగులకు మరి అది మంచి సదుపాయం ప్రజలు కూడా బస్సు ఉండాలని కోరుకుంటారు తప్ప పోవాలని కోరుకోరు మరి ఇప్పుడు ఏం చేయమి ఆ సంస్థగా మనగడ సాగించే ప్రయత్నం లేదు ఇంకా ప్రభుత్వమే సాకాల ప్రభుత్వమే సాధాల్సిందే వాళ్ళు చేయలేరు వాళ్ళ వాళ్ళ కాలికి మస్తు ప్రయత్నాలు చేసిన గోవర్ధన్ గారు ఆ ఎండి గారు చాలా ప్రయత్నం చేసినారు చివరి క్యాబినెట్లో తేలింది ఏంటంటే వాళ్ళకి సంవత్సరానికి పదిహేను వందల కోట్లు ఇస్తూ ఉన్నాం అధ్యక్ష ఇప్పుడు బడ్జెట్లో పెట్టి మరీ ఇస్తా ఉన్నాం ఎవ్రీ ఇయర్ ఫిఫ్టీన్ హండ్రెడ్ కోర్స్ విఆర్ గివింగ్ టు ద ఆర్టిస్ట్ గవర్నమెంట్ లేదన్న పేరు కానీ గవర్నమెంటే చేస్తా ఉంది దాన్ని ఆ వచ్చేది ఏమోకి సరిపోవడం లేదు కాబట్టి ఇంకా తప్పదు మనకు ప్రజలకు ప్రజా రవాణా ఉండాలి ఏ ఆబ్జెక్టివ్ తిన దాన్ని పెట్టినారో ఆ బాధ్యత నుంచి మనం తప్పించుకోలేము తప్పకుండా ఉండి తీరాలే సమాన్ని ప్రభుత్వంలోకి తీసుకుందాం ఆ కార్మికుల పాపం భద్రత వస్తుంది వాళ్ళకి ఆ చిక్కులని పోతాయి ఆ విధంగా చాలా బాగుంటుందని మేము భావించి మన క్యాబినెట్లో ఫైనల్ డెసిషన్ తీసుకున్నాం వద్దన్నో ఎట్లా తీసుకున్నారని మాట్లాడే పిచ్చి వాళ్ళు కూడా ఉన్నారు బయట వాళ్ళతో సంబంధం పెట్టుకోలేదు ఏ పని చేసినా గవర్నమెంట్ ఒక బాధ్యత ఉంటుంది ఒక లోతైన దృక్పథం ఉంటుంది ఒక పరిశీలన ఉంటుంది దాని మీద స్టెప్ తీసుకుంటాం ఈ సగం సగం ఎందుకు బయట మేనేజ్మెంట్ ఎందుకు మనమే ప్రభుత్వమే డబ్బులు పెట్టి ఇంకా కొంచెం దాన్ని స్పీడ్ చేసేటట్టు పది రూపాయలు ఎక్కువ కూడా చేద్దాం మంచోళ్ళకి ఇద్దరే ఐఏఎస్ ఆఫీసర్లను పెడదాం యంగ్ ఆఫీసర్లను పెట్టి బాగా పనిచేద్దామని ఉద్దేశంతో ఆ నష్టాలు ఎట్లాగ భరిస్తున్నాం కాబట్టి అనవసరంగా అక్కడ ఎందుకు అకౌంట్స్ మన దగ్గరికి వస్తాయి మొత్తం బాగుంటుందని చెప్పి నిర్ణయం చేసినాం కొంతమంది ఎంత దుర్మార్గంగా అంటే అధ్యక్ష ఇంత నీచులు కూడా ఉంటారు రాజకీయాలలో ఆర్టీసీ ఆస్తుల మీద కన్నేసిన అని మాట్లాడతారు ఇంతకన్నా దౌర్భాగ్యం ఉంటుంది అధ్యక్ష ఇంతకన్నా దరిద్రం ఏం చేసినా ఒక ఆడంపుడు మాట్లాడతామంటే ఇదే దుఃఖం కలిగించేది అధ్యక్ష ఇంత బాధ్యతాయుతంగా ప్రభుత్వం చేసే పనిచేసే ప్రభుత్వం ఆర్టీసీ సేవలు పెంచుతాం ఆ బస్ స్టాండ్లను ఇంకా బ్రహ్మాండంగా చేస్తాం మోడర్నైజ్ చేస్తాం సౌకర్యాలు పెంచుతాం ఇంకా అవసరమైతే ఇంకో పది ఎకరాల జాగా తీసుకుంటాం ప్రభుత్వ పరంగా ఎన్ని డిపోలు కట్టిస్తున్నాం అధ్యక్ష ఇప్పుడే అక్బరుద్దీన్ ఓవైసీ గారు అడిగినారు కూడా నాకు బస్ డిపో కావాలని చెప్పి ఎందుకు అక్బరుద్దీన్ పర్సనల్ ఏం లేదు అక్కడ ఆ ప్రాంత ప్రజలకు ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ కావాలి ఈజ్ ఐడియా ఈజ్ ఈజ్ కాన్స్టిట్యెన్సీ పీపుల్స్ షుడ్ గెట్ గుడ్ ఫెసిలిటీ డెఫినెట్లీ గవర్నమెంట్ విల్ టేక్అప్ दाने अदन जागा अभी बोले थे अकबर भाई हम औकाफ जमीन का है वहाँ से न, नो ऑब्जेक्शन लेके वहाँ सारी चीज बना सकते बोले ऐसे और जमीन हम आर टी सी को देंगे देते ही जाएंगे उस संस्था को बढ़ा लेंगे वो अपना संस्था है अपना घर का बच्चा है उसको कैसे मार देते तो इतने दुर्मार्गम चिल्लर गल प्रभुत्में प्रभुत् बाध्यता उजा मेन जवाबदार ఖచ్చితంగా రవాణా సదుపాయాన్ని ప్రజలకు అందుబాటులో ఉంచాలని ప్రజలకు ప్రజా రవాణా అందుబాటులో ఉంచడం ప్రజాస్వామిక ప్రభుత్వం యొక్క సామాజిక బాధ్యతని గుర్తించి క్యాబినెట్లో నాలుగు గంటల సేపు చర్చించి దాన్ని ప్రభుత్వంలోనే చేర్చుకుని ఇంకా బాగుంటుందని చెప్పి మా ఆలోచించి ఒక బాధ్యతమైన నిర్ణయం తీసుకున్నాం అందులో కూడా ప్లస్ మైనస్ అని చర్చించి డైరెక్ట్ గవర్నమెంట్ కరెక్ట్ అని చెప్పి వాళ్ళని తీసుకున్నాం వాళ్ళకి భద్రత వస్తూ ఉంది అప్పుడు పీఆర్సీ ఇస్తాం వాళ్ళకి ఆటోమేటిక్గా పెరుగుతుంది ఏ సదుపాయం ఎంప్లాయీస్కి ఇచ్చినా ఆ నలభై మూడు వేల ఉద్యోగులకు కూడా అన్నీ పెరుగుతాయి పాపం వాళ్ళు కూడా సంతోషంగా ఉంటారు ఉద్యోగ భద్రత వస్తుందని కార్యకలాపాలు కూడా పెరుగుతాయని అనుకున్నాం అధ్యక్ష మరి గవర్నర్ గారు ఎందుకు ఉంచుకున్నారో తెలియదు ఆ పనులేని పనులే పెట్టుకొని తొంభై ఆరు క్లారిఫికేషన్లు అడిగి అది మినిమం అధ్యక్ష అసలు గవర్నర్ చెప్తే అదే చెప్తున్నాను నేను ఈ సభ్యులు వెళ్ళిపోతానని నేను చెప్తున్నా నేను దాటంగానే వీళ్ళు దాటగలరని చెప్తున్నా అయితే వారికి జ్ఞానోదయం అయ్యి గవర్నర్ గారు మధ్యాహ్నం బిల్స్ సంతకం చేసి పంపించరు చాలా సంతోషం బాగా నేను ధన్యవాదాలు చెప్తున్నా ఆర్టీసీ కార్మికుల పక్షాన నా పక్షాన ఇప్పుడు ఆ బిల్లు వచ్చింది రెడీగా ఉంది ఇంకోటి మున్సిపల్ బిల్లు కూడా చిన్నది ఉంది ఆ రెండు కూడా బిల్లు పాస్ చేసే గౌరవ సభ్యులు దయచేసి సభలోనే ఉండాలి అది మన బాధ్యత నేను తినలేదు కాబట్టి నాకు ఒక్కరిని పర్మిషన్ ఇస్తే నేను పోతా పొమ్మంటరా నేను లంచ్ చేయలేదు కాబట్టి వెళ్తాను మిగిలిన సభ్యులు దయచేసి ఉండి తమరు కూడా కొంచెం ఓపిక చేసుకొని ఉండి ఆ బిల్స్ కూడా కంప్లీట్ చేస్తే ఈ కు పూర్తిగా నిర్ధనం వస్తుంది కాబట్టి అది చేయాలని కోరుతూ సెలవు అధ్యక్ష ధన్యవాద పేమెంట్స్ కూడా గతంలో శాలరీ నాలుగు నెలలకు ఆరు నెలలకు ఏడవదికి ఇచ్చేది అధ్యక్ష గ్రామ పంచాయతీల యొక్క మండల పరిషత్ల యొక్క మున్సిపాలిటీల యొక్క బడ్జెట్ రూపకల్పనలో కూడా నేను పర్సనల్గా ఇంటర్ఫేర్ అయ్యి చార్జ్డ్ అకౌంట్ కింద దాన్ని పెట్టినాం అధ్యక్ష అంటే ఫస్ట్ కరెంట్ బిల్ పే చేయాలా సెకండ్ సాలరీస్ పే చేయాలా దాని తర్వాత మిగిలితేనే అభివృద్ధి కార్యక్రమాలు ఖర్చు పెట్టుకోవాలనేటువంటి యాక్ట్లోనే పెట్టినాం మున్సిపల్ యాక్ట్లో కానీ గ్రామ పంచాయతీ యాక్ట్లో కానీ గతంలో మాదిరిగా కాకుండా వాళ్ళకి రెగ్యులర్గా శాలరీస్ కూడా అంతా ఉన్నాయి వాళ్ళ సమస్యలు ఏమైనా తప్పకుండా ప్రభుత్వం సానుభూతితో పరిశీలిస్తుంది తప్పకుండా దాన్ని పరిష్కారం చేసే ప్రయత్నం చేస్తుందని కూడా నేను మనవి చేస్తా ఉన్నా అధ్యక్ష